నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today అయితే beetroot fry అండి. చపాతీలోకైనా అన్నంలోకైనా తియ్య తియ్యగా కారం కారంగా ఉండే ఈ బీట్రూట్ ఫ్రైని ఎలాగో తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసుకుందామండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇందుకోసం అయితే హాఫ్ కేజీ బీట్రూట్, ఒక ఉల్లిగడ్డ, 3 పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. మీరు బీట్రూట్ కావాలంటే ఇంకా చిన్న సైజులో చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడకడానికి ఈజీగా ఉంటుందండి. నేను ఇంకా పల్చగా కూడా చేసుకున్నానండి. ఇందుకోసం కావాల్సిన మసాలాలు అయితే మనం రెడీ చేసుకున్నాం. ప్యాన్ తీసుకొని అందులోకి ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా మిరియాలు. మిరియాలు వేస్తే ఏమవుతుందంటే స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉండదండి, అందుకే మిరియాలు వేసుకున్నాను. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి వేసి ఒక 5 నిమిషాలు అయితే వేగనీయాలండి. అంటే బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలండి. ప్లేట్లో తీసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలండి. ఈ మసాలా దినుసులు చల్లారయ్యేంత వరకు మనం సేమ్ ప్యాన్ తీసుకొని అందులోకి 3 స్పూన్లు ఆయిల్ని అయితే తీసుకోవాలండి. అందులోకి పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చిలు, ఆనియన్స్ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలు, ఆనియన్స్ అనేది బీట్రూట్లోకి కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి తర్వాత లాస్ట్ వరకే పచ్చిమిర్చి కనిపించదు, ఆనియన్ కనిపించదు. అందుకే ముందుగానే నేను వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేశాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా వేసుకున్నానండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొద్దిగా వేసుకోవాలండి. అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బీట్రూట్ ముక్కల్ని వేసి ఒక 10 నిమిషాల వరకు అయితే వేగనిచ్చానండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అవ్వడానికి ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. ఆ లోపు మనమైతే వేయించుకున్న మసాలా దినుసులను అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకే వెల్లుల్లి రబ్బల్ని సపరేట్గా వేస్తున్నానండి. వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా ఉడుకుతున్నాయండి. ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందులోకి పసుపు, కారం, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బీట్రూట్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. అలా వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ముక్కలు కూడా కరెక్ట్గా ఉడికినాయండి. అలా ఉడికిన తర్వాతనే అందులోకి మనం మసాలా దినుసులు అనేది వేసుకోవాలండి. ముందుగానే మసాలాలు వేసుకుంటే బీట్రూట్ అనేది ఉడకదండి. సరిగ్గా మసాలా అనేది అందులోకి పట్టదండి. అంతా మసాలాలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
చూడండి ఎంత చక్కగా ఉందో, అన్నీ రెడ్ కలర్లోకి మారిపోయినాయి. ఈవెన్ కరివేపాకుతో సహా అన్నీ రెడ్ కలర్లోకి మారిపోయినాయండి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఇది చేసుకొని అన్నంలో తినే వాళ్ళైతే ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన సూపు ఏదైనా చేసుకొని తినాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడ్డానికి ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.
నాకు ఇంకా అంటే టికెట్ ఉందని కూర్చున్నా నాకు.